కరోనా సమయం నుండి నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్య అన్నదానం ట్రస్ట్ వ్యవస్థాపకులు తాటికొండ పవన్ కుమార్ అన్నారు. వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయ ప్రాంగణంలో రాజన్న భక్తులకు, యాచకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా సమయం నుండి అన్నదానం ప్రారంభిస్తే ఇప్పటి వరకు దాతల సహకారంతో నిర్విరామంగా కొనసాగుతుందని తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సుమారు 180 మందికి అన్నదానం నిర్వహించినట్లు నిర్వాహకులు పవన్ తెలిపారు.
ఇగో ఇస్తారులా డైరీ డబ్బులు ఏరి ఆడ చెత్త బుట్లు ఏరి ఇస్తారు. తిన్నాక పెడతాం అబ్బా, తిన్నాక పెడతాం. వాటర్ ప్యాకెట్ దా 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 పెట్టుకోండి వాటర్ రైట్. తిన్నాక అందరికి పెడతాం. లైన్లో లైన్లో రావాలి, నిజం లైన్లో రావాలి, లైన్లో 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 రండి, అందరు లైన్లో రావాలి. ఉండదు దా ఇట్రా, ఇంకో పిల్ల రైట్. శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర, శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఈరోజుతో 801వ రోజు టెంపుల్ ముందు మరియు పార్కింగ్ స్థలంలో పేదలకు, యాచకులకు, భక్తులకు మహానిత్య అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో ప్రతినిత్యం కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. కోవిడ్ ప్రారంభమైనప్పటి నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం మనం దాతల సహకారంతో ప్రారంభించినాం. ప్రతినిత్యం కూడా దాతలు వారి యొక్క పెళ్లి రోజు మరియు పుట్టినరోజు వివిధ కార్యక్రమాల సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ధన వస్తు రూపేణా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా సత్రం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానంలోకెల్లా అన్నదానం మిన్న అన్నట్టు ప్రతి నిత్యం కూడా పేదవారి కడుపు నింపే విధంగా దాతల సహకారంతో వేములవాడ ఆర్యవైశ్య అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం వారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాతలందరికీ కూడా సత్రం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ రాయరేశ్వరుడు మరియు అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు దాదాపు 180 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అన్నదానానికి సహకరించిన దాతలందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుస్తూ అన్నదాత అన్నదాత.